అమరవీరులు సంతాప సభ అనేది మనం ఈ బోర్గం గ్రామంలో జరుపుకుంటున్నాం. మన పార్టీ రాష్ట్ర కమిటీ ఒకటో తారీఖు నుండి ఏడో తారీఖు వరకు వీలైనటువంటి జాగర్లలో అన్ని జాగర్లలో కూడా ఈ సంతాప సభలు జరపాలని చెప్పేసి నీ పిలుపునిచ్చింది. అందులో భాగమే మనం ఈరోజు జరుపుతున్నాం. అసలు వీళ్ళు ఎవరి కోసం పనిచేశారు, ఎవరి కోసం త్యాగం చేశారు, ఈ త్యాగ ఫలితంగా వాళ్ళు సాధించినటువంటి విజయాలు, ఇంకా వాళ్ళు కొట్లాడినటువంటి పోరాటాలు, వాళ్ళ బాట మనం చూపించినటువంటి లైను, ఇవన్నీ కూడా వాళ్ళు ఏదైతే బాట చూపించి చనిపోయారో ఆ చనిపోయినటువంటి మిత్రులను అందరినీ కూడా నాయకులను మనం జ్ఞాపకం చేసుకున్నటాని కోసమే మనం ఈ రోజున ఈ సభలు అనేటివి మనం జరుపుతూ ఉన్నాం. ఇక్కడ మన కోసం, మన కార్మిక వర్గం కోసం, కష్ట జీవుల కోసం రైతాంగ పోరాటాలు నిర్మించినటువంటి కామ్రేడ్స్ వీళ్ళే. కాబట్టి వీళ్ళ ఆశయం మన ముందు ఉంది, వాళ్ళు చూపినటువంటి బాట మన ముందు ఉంది. మనం ఒక కార్మిక పోరాటాలు నిర్వహించాలంటే వాళ్ళ చూపినటువంటి బాటలనే మనం ఈ పోరాటాలు అనేటివి కూడా మనం నిర్వహిస్తూ ఉన్నాం. వాళ్ళ కార్మికులకు ముఖ్యంగా కార్మికులకు ఏ హక్కులు లేనప్పుడు మనం పెట్టినటువంటి సంఘం ఆనాడు హక్కుల కోసం కొట్లాడి అనేక విజయాలు సాధించినాం, అనేక పోరాటాలు నిర్వహించినాం. ఆ పోరాటాల ఫలితంగానే మనకి ఈ రోజున మనకు రెండు వందల అరవై రెండు రూపాయల కూలి కాడికి వచ్చేసాం. ఇవాళ తునికా సమస్య కావచ్చు, లేకపోతే బట్వాడాల సమస్య కావచ్చు, లేకపోతే కార్మికులకు ఉత్పత్తి పెంపుదల కావచ్చు, ఇట్లా అనేక పోరాటాలు మన సంఘ నాయకత్వం కింద పోరాటాలు చేసి విజయం సాధించినటువంటి చరిత్ర మన సంఘాలకు ఉన్నది. ఇటువంటి దశలే ఇవాళ దేశంలో దోపిడీ లేనటువంటి వ్యవస్థ కావాలి, దోసుకునేటటువంటి పద్ధతి లేకుండా తీసుకురావాలి. ఆ వ్యవస్థ కోసమే మనము పని చేయాలని చెప్పేసి మనకు ఆ నాయకులు మనకు బాట చూపించారు. ఆ దానివల్లనే మనము చాలా మంది కా రైతులు, నాయకులు, కార్యకర్తలు ఇవాళ వాళ్ళు చూపినటువంటి బాటలనే పని చేస్తున్నారు, ప్రయాణం అవుతున్నారు. ఇవాళ భారతదేశం అంతా మనం చూస్తే ఇదొక దేశ వ్యవస్థలో దోపిడీ వ్యవస్థ. వీళ్ళకు ఎన్నికలు అవసరం, ఓట్లు అవసరం, సీట్లు అవసరమే తప్ప మా పేద ప్రజల జీవన విధానాలు కానీ వాళ్ళు ఎలా బతుకుతున్నారు, ఇల్లున్నదా, భూమి ఉన్నదా, ఇవి మాత్రం వాళ్ళకి అవసరం లేదు. ఇవాళ ఏం అవసరం వాళ్ళకి? ఓట్లు అవసరం. కానీ కమ్యూనిస్ట్ పార్టీలకు అది కాదు. ప్రజల కష్టాలు అవసరం, ప్రజలకు ఉన్నటువంటి బాధలు పరిష్కారం చేయాలి. వాళ్ళు ఏ దశలో బతుకుతున్నారు, ఈ దీనికి మూలమైంది. ఇవాళ ఈ ప్రజలందరూ కూడా ఈ పద్ధతిలో ఉన్నారంటే ఇవాళ ఈ దోపిడీ వ్యవస్థ ప్రభుత్వాలే మనకు తీసుకొచ్చి పెడుతున్నాయి. ఇవాళ కష్టాలు వస్తున్నాయంటే ఈ ప్రభుత్వాలే మనకు పెడుతున్నాయి. మనం ఇచ్చి మనం కష్టాలు పెట్టుకుంటలేం. మనకు తిండి కావాలి, బట్ట కావాలి, ఉండటానికి ఇల్లు కావాలి. ఇవి ప్రధానమైనటువంటి సమస్యలు. కాబట్టి ఆ సమస్యల మీద మనము ఉద్యమాన్ని నడుపుతూ ఉన్నాం. ఆ సమస్యల పరిష్కారం కోసం కొట్లాడుతూ ఉన్నాం. ఇవాళ ఒకటి పోతే ఇంకొకటి తీసుకొచ్చేసి పెడుతున్నది పాలకవర్గ పార్టీ. అందుకే ఈ పార్టీలకు వ్యతిరేకమైనటువంటిది, భిన్నమైనటువంటిది ఒక కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే. వీళ్ళ లక్షణం ఏంది? వీళ్ళ అంతిమ లక్ష్యం ఇది సోషలిస్టు సమాజాన్ని తీసుకొచ్చి పెట్టడం, దోపిడీ లేనటువంటి సమాజాన్ని తీసుకొచ్చి పెట్టడం, ఈ దోపిడీ లేనటువంటి వ్యవస్థ తీసుకొచ్చి పెట్టడం. దానికోసమే ఈ సంఘాలన్నీ పనిచేస్తూ ఉన్నాయి. అందుకే ఈ సంఘాల నాయకత్వం కింద అనేక మంది రైతులు ఉన్నారు, కార్మికులు ఉన్నారు, వ్యవసాయ కార్మికులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, యువకులు ఉన్నారు, మహిళా సంఘాలు ఉన్నారు. పెట్టుకుంటున్నారు. సరిపోయింది మిత్రమా?
ఈరోజు గత ఎన్నో సంవత్సరాలుగా కార్మికుల గురించి, అట్లాగే వ్యవసాయ కార్మికుల గురించి, రైతు రైతు కూలీల గురించి నిరంతరం ఈ భారతదేశంలో శ్రమ చేస్తున్నటువంటి వారి కోసం ప్రాణాలు త్యాగం చేసినటువంటి అమరుల కోసం మనము ఈ ఫస్ట్ తారీఖు నుండి పదో తారీఖు వరకు సుఖ మన తెలంగాణలో తెలంగాణ కోసం సుఖ ఉద్యమించినటువంటి అమరులు వాళ్ళ త్యాగ ఫలితమే ఈరోజు మనకు మనం స్వతంత్రం కావాల కావాలని చెప్పేసి స్త్రీ పురుషులకు సమాన హక్కుల కోసం కానీ ప్రత్యేకంగా వాళ్ళ ఉద్యమాలు ఉట్టుట్టి కావు.
అమ్మ ఒకసారి ఇటు చూడండి.
వాళ్ళు చేసిన త్యాగ ఫలితాలే ఈరోజు మనము కొంచెము అంటే మన దేశంలో నిరంతరం ఎవరైతే కష్టం చేస్తూ ఈ శ్రమ చేస్తున్నారో వాళ్ళ కోసం వాళ్ళు జాబులు వదులుకొని సుఖ ఈ కమ్యూనిస్టు పార్టీలో మావోయిస్టు కమ్యూనిస్టు భావాలకు అంకిత కంకణబద్ధులై మన తెలంగాణ రాష్ట్రమే కాకుండా భారతదేశంలో వివిధ రాష్ట్రాలలో అమరులైనటువంటి అన్నలందరికీ మనము సమర్పించుకుంటూ ఈ సందర్భంగా బోర్గం గ్రామంలో అట్లనే కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతులు ఈరోజు మనం సంతాప సభ జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మన రాష్ట్ర నాయకులు అట్లాగే బోధన్ డివిజన్ సెక్రటరీ మన రాజేశ్వరన్న ఈ సందర్భంగా మాట్లాడి మనకు వినిపిస్తాడని చెప్పి తనని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.